ప్రపంచ ఆర్థిక పరిస్థితుల్లో పెరుగుతున్న అనిశ్చితి, డాలర్ విలువ పెరగడం, చమురు ధరలు ఎగసిపోవడం వల్ల బంగారం, వెండి మార్కెట్ మళ్లీ కదిలిపోయింది. నిపుణుల అంచనా ప్రకారం ఈ పెరుగుదల మరికొన్ని రోజులు కొనసాగవచ్చని చెబుతున్నారు. ఈ రోజు బంగారం ధరలు: 22 క్యారెట్ బంగారం ప్రతి 10 గ్రాములకు 1,20,100 రూపాయలు, 24 క్యారెట్ బంగారం 1,30,500 రూపాయలు, వెండి ప్రతి కిలోకు 1,85,500 రూపాయలుగా ఉన్నాయి. పెట్టుబడిదారులు తమ సొమ్మును భద్రంగా ఉంచుకునే సాధనంగా బంగారాన్నే ఎంచుకుంటున్నారు. ప్రస్తుతం బంగారం మార్కెట్ చాలా సున్నితమైన దశలో ఉందని, ధరలు ఈ స్థాయిలో కొనసాగితే కొత్త రికార్డులు సృష్టించే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. మీరు బంగారం కొనుగోలు చేయాలనుకుంటే కొంత సమయం మార్కెట్ పరిస్థితులను గమనించడం మంచిది. ఇదే ఈ రోజు బంగారం, వెండి ధరలపై తాజా అప్డేట్. మరిన్ని ఆసక్తికరమైన సమాచారం కోసం మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. వివరాల కోసం సంప్రదించండి 9848714403. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు శ్రీవాణి. ధన్యవాదాలు.